ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఈరోజు ఆ దేవాతి దేవుడు తన మహిమార్థమై మనలో విశ్వాసాన్ని పెంపొందించడానికి ఒక గొప్ప వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము, నేను మీకు పాములను తేళ్లను నలగ ద్రొక్కుటకును శత్రువు బలమును అనగా ద్రొక్కుటకును అధికారమును ఇచ్చి తిని, ఇవి ఏవియు మీకు హాని చేయజాలవు. చూడండి, ఆ దేవాతి దేవుడు ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడంటే, తేళ్లు పాములు ఏ శత్రు బలము కూడా మేమేమీ చేయజాలదు. కానీ ఈ యొక్క శత్రువుని ఎదుర్కోవాలంటే, సాతాను శత్రువుని ఎదుర్కోవాలంటే ఇంకొక శక్తి మనలో ఉండాలి. ఆ శక్తి పేరే పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే మనం రోజు నింపబడుతూ ఉండాలి పరిశుద్ధాత్మ దేవుడితో అని ఆ దేవాదేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో మన యొక్క కుటుంబాలలో జరుగుతున్న ప్రతి పరిస్థితికి కారణం వాళ్ళెవరో ఏదో చేస్తున్నారు, వీళ్ళెవరో ఏదో చేస్తున్నారు, ఇంకేదో జరిగిపోతుందని ఆ యొక్క నరక శక్తుని నమ్ముతామే గాని, ఈ సమస్తాన్ని చేసి ఇన్ని శక్తులని సృష్టించిన, మనందరికీ శక్తినిచ్చిన ఆ దేవాతి దేవుని ఎందుకు నమ్మలేకపోతున్నాము? ఆ దేవాతి దేవుని ఎందుకు మనము the highest ప్లేస్లో చూడలేకపోతున్నాము? సమస్తము దేవుడికి సాధ్యమే, సమస్తము దేవుడికి సాధ్యమే, సమస్తము దేవుడికి సాధ్యమే. లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనం. సమస్తం అంటే అన్నీ అని అర్థం. ఆ దేవాది దేవుడే అంటున్నాడు, ఇదిగో నీకు అన్నిటినీ నలగ ద్రొక్కుటను అనగ ద్రొక్కుటకు నేను నీకు అధికారం ఇచ్చాను, శత్రువు బలముని అనగద్రొక్కుటకును.